సో జింక్ గురించి ఇంకొక ముఖ్యమైన విషయం అండి, మన పాతకాలంలో మన పెద్దవాళ్ళు ఎలా ఉపయోగించేవాళ్ళు అనేది చాలా మందికి ఐడియా ఉండదు. సో జింక్ అనే వాటర్ బాటిల్ ఎప్పుడైనా చూసారా మీరు? ఇదేనండి జింక్ వాటర్ బాటిల్. సో ఈ జింక్ వాటర్ బాటిల్ మిలిటరీలో ఉన్న వాళ్ళకి ఇచ్చేవాళ్ళండి బార్డర్స్ లో. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన జింక్ అంటే వాళ్ళకి ఆహారం అనేది సరిగ్గా సప్లై కాకపోయినా రోగనిరోధక శక్తి అనేది చాలా అవసరము. అందుకని చెప్పేసి మిలిటరీలో ఉన్న వాళ్ళకి వాటర్ కి ఇచ్చేవాళ్ళు. అంటే వాటర్ లోకి జింక్ వస్తే గనక దానివల్ల వాళ్ళు చాలా బలంగాను పటిష్టంగాను ఉండి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా వెంటనే కోలుకునే శక్తిని ఇవ్వాలి అని చెప్పేసి. మీరు చూడండి, ఈ మెటలు, ఇటుపక్క మెటలు పూర్తిగా ninety nine point nine percent zinc తో తయారు చేసిన వాటర్ బాటిల్ అండి ఇది. సో ఈ వాటర్ బాటిల్ మిలిటరీ వాళ్ళకి ఇవ్వటం వల్ల, అంటే సామాన్యులు కూడా వాడేవాళ్ళు క్యారీయింగ్ కి. సో ఇది కంపల్సరీ మిలిటరీ వాళ్ళకి మ్యాండేటరీగా ఉండేదండి బ్రిటిష్ వాళ్ళు ఉన్న కాలంలో. సో ఇది మన కలెక్షన్ లో ఉంది, దీన్ని చూపించడం జరుగుతుంది. అలాగే జింక్ తో కొన్ని డెకరేషన్ ఐటమ్స్ కూడా చేసేవాళ్ళండి, దేవుడి విగ్రహాలు అలాంటివి. మీరు చూడొచ్చు ఇక్కడ.